వంట వార్పుతో నిరసన కార్యక్రమం నిర్వహించిన మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు. పుంగనూరు మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల నిరసన కార్యక్రమం పదకొండవ రోజు కొనసాగింది. వంట వార్పు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికుల సంఘం సభ్యులు మాట్లాడుతూ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు హెచ్ఆర్ అమలు చేయాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, కారుణ్య నియామకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్మికులు పాల్గొన్నారు.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, ఇవ్వాలి. ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, హెచ్ఆర్ఏ, హెచ్ఆర్ఏ, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత.
పుంగనూరు పురపాలక సంఘం ఇంజనీరింగ్ విభాగంలో ఈరోజు పదకొండో రోజు రిలే నిరా నిరాహార దీక్ష చేస్తున్నాము. మా డిమాండ్లు ఇంతవరకు ఏ విధంగా కూడా ప్రభుత్వానికి చేరడం లేదు. దానివల్ల ఇంకా ఈరోజు వంట వార్పు కార్యక్రమం పెట్టుకుంటూ రేపటి నుంచి పై అధికారులకు తెలియజేసి విడతలు విడతలుగా వర్కులు ఆపేస్తున్నాము. ఏమి ఈ నిరసన ఇంకా ఉధృతం చేసి మా డిమాండ్ల సాధనకై పోరాడతాము. ఈ పుంగనూరు పురపాలక సంఘం ఇంజనీరింగ్ విభాగం జీతాలు పెరగాలి, స్కిల్డ్ వర్కర్లకు ఇరవై తొమ్మిది వేల రెండు వందలు ఇవ్వాలి, సెమీ స్కిల్డ్కు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలి, టైం స్కేలు ఇవ్వాలి, హెచ్ఆర్సి పాలసీ అమలు చేయాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి, నెల రిటైర్డ్ అయిన వర్కర్లకు పదివేలు పెన్షన్ ఇవ్వాలి, సంక్షేమ పథకాలు ముఖ్యంగా అమలు చేయాలి. ఈ ఇంజనీరింగ్ విభాగం కోరికలు ప్రభుత్వం వారు సానుకూలంగా అర్థం చేసుకొని పరిష్కరించాల్సిందిగా మరీ మరీ కోరుతూ వేడుకుంటున్నాం.
రామసముద్రం పోలీస్ స్టేషన్ ను ఆకస్మిక తనిఖీ నిర్వహించిన మదనపల్లి డీఎస్పీ మహేంద్ర. రామసముద్రం మండలం పోలీస్ స్టేషన్ నందు మంగళవారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన మదనపల్లి డీఎస్పీ మహేంద్ర ఆయన పలు రికార్డులను తనిఖీ చేసి పరిశీలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మహేంద్ర మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదం అధికంగా జరుగుతున్నాయి. ప్రమాదం అరికట్టేందుకు ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనాలు నడపాలని, మైనర్లకు వాహనాలు నడిపినచో తల్లిదండ్రులపై కేసు నమోదు చేస్తామని తెలిపారు. మద్యం సేవించి వాహనం నడపరాదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీఐ సత్యనారాయణ, ఎస్ఐ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. సో ఇప్పుడు రీసెంట్ టైమ్స్ లో మనం చూసినట్టయితే రోడ్ యాక్సిడెంట్లు అనేటివి చాలా వరకు పెరిగిపోయినాయి. సో ఈ రోడ్ యాక్సిడెంట్స్ అయినప్పుడు ఈ హెడ్ ఇంజరీలు అనేటివి మేజర్ గా అవడం వల్ల దాని దాని కారణంగా చాలా మంది చనిపోతున్నారు. సో మెయిన్ ఈ హెడ్ ఇంజరీస్ కాకోకుండా ఈ యాక్సిడెంట్లు అయినప్పుడు ఏదైనా కానీ లైఫ్ కాపాడుకోవాలంటే హెల్మెట్ అనేది తప్పనిసరిగా ధరించాలి. ఒకరి ఇద్దరు బండిలో ఇద్దరు ప్రయాణిస్తున్నారు అనుకోండి, ఇద్దరికి హెల్మెట్లు ఉండాలి. ఆ టైంలోనే మనం ప్రా- ప్రాణం అనేది కాపాడుకోగలం. సో డెఫినెట్ గా ఎవరైతే రోడ్డు మీద ఈవెన్ చిన్న పల్లె రోడ్లలో పోతున్నా, ఎక్కడ పోతున్నా కూడా, ఎక్కడ చిన్న పని కోసం పోతున్నా కూడా హెల్మెట్ ధరించండి. దయచేసి హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. అదే విధంగా మీ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో మీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు, వాళ్ళ కోసమైనా ధరించేసి డెఫినెట్ గా ఈ విధ- ఈ విషయంలో పోలీసులు కూడా కోఆపరేట్ చేసి అందరూ హెల్మెట్ ధరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.